హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే అటుకులు ఎలా ఆడించుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే వట్లు తీసుకోవాలండి. ఇలా మేము కొలుచుకున్నాము. ఒక 5-6 కొంచాలు వచ్చాయి. అవి ఒక గిన్నె తీసుకుని అందులో వేసుకోవాలండి. తర్వాత వాటర్ నింపుకోవాలి నిండుగాని. వాటర్ నిండుగా పోసుకోవాలండి. ఇంకా చూపిస్తున్నాను కదండి, చూడండి. అలా ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ నానిన తర్వాత మరుసటి రోజున ఒక్కసారి ఆ వాటర్ ఆన్ చేసి ఇంకో వాటర్ వేసుకుని ఒక క్లాత్ తీసుకుని ఆరబెట్టుకోవాలి. అదే కాటన్ క్లాత్ ఉంటుంది కదండి. తర్వాత మూటలో వేసుకుని మిల్లుకి పట్టుకెళ్ళి ఇస్తారండి మాకు. మిల్లు తర్వాత ఆడించుకున్నాక ఇలా వస్తాయండి అటుకులు. ఇంకోండి, తర్వాత ఒక దెబ్బ ఎండలో పోసుకోవాలండి. ఎండలో పోసుకుంటే బాగుంటాయండి, ఇంకా తాజాగా ఉంటాయి బాగానే. ఎక్కువ పల్లెటూరు పద్ధతులండి ఇలాగా. ఇప్పటికి ఇలా ఆడించుకుంటారు. మేము అటుకులు ఎక్కువ పండక్కి ఆడించుకుంటాము. సిటీల్లో కూడా మీకు ఈ పద్ధతి తెలుసా అండి? మీలో ఎంతమందికి ఈ పద్ధతి తెలిస్తే కింద కామెంట్ చేయండి. Okay, bye.